నిన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టినటువంటి మన హోమ్ మినిస్టర్ అనిత గారికి సూటిగా సబ్జెక్ట్ పరంగా కొన్ని విషయాలు అడగాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సాక్షాత్తు శాసనసభలో హోమ్ హోమ్ మినిస్టర్ అనిత గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అగత్యాల లెక్క పదహారు వేల ఎనిమిది వందలు. అంటే ఒక గంటకి ముగ్గురు మీద మహిళల మీద అగత్యాలు జరుగుతుంటే, ఆమె సొంత నియోజకవర్గంలో బట్టలు తీసి ఆడవాళ్ళను కొడుతుంటే, ఆవిడ సొంత జిల్లాలో ఇంటికెళ్ళి మరి గొంతు కోసి చంపేస్తుంటే, ఇవాళ రీసెంట్గా మధురవాడలో జరిగినటువంటి సంఘటన కానీ, కంచరపాలెంలో జరిగినటువంటి సంఘటన కానీ, రాత్రి కంచరపాలెంలో జరిగినటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాను.